ట్రై చేస్తాము. మీరు మాతో టచ్లో ఉండండి, మా నెంబర్స్ అవి ఉన్నాయి కదా.
ఆ!
సో మీరు వీలుంటే ఖమ్మం వచ్చినప్పుడల్లా రావటానికి, మా సెంటర్ రావటానికి, కలవటానికి ప్రయత్నించండి.
ఓకే. ఎక్కడున్నది సార్ మన అడ్రస్?
రోటరీ నగర్లో ఉంది, శ్రీనగర్ కాలనీ రెండో లైను.
ఓకే.
రోటరీ నగర్ అంటే దగ్గరే, ఇందిరానగర్ దగ్గరే పక్కనే ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్.
సో రెండు మూడు నెలలకు ఒకసారి మనం ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టుకుందాము.
ఓకే.
సో ఇట్లా సత్సంగం చేస్తూ ఉంటే మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నగర సంకీర్తన, నగర సంకీర్తన అది చేద్దాము.
అవునవును. అలవాటయిపోద్ది చిన్న పిల్లలకి గూడా కొంచెం. హ్మ్.
సో అట్లనే మీకు కొన్ని రోజులు అయిన తర్వాత ఈ జపం అంతా కూడా అలవాటు అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో నిత్యం ఎవరైతే ఇట్లా బా జపం చేస్తూ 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 ఒక రెండు సంవత్సరాలు జపం చేస్తూ కొన్ని నియమాలు ఉంటాయి అన్నమాట. ఇందాక చెప్పారు కదా మాంసం తినకూడదు, మద్యం తాగకూడదు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నియమాలు నాలుగు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
మాంసం, మద్యం, వ్యభిచారం, జూదం. అవి పాటిస్తున్నట్లయితే మీరందరూ కూడా వైకుంఠానికి, అమెరికా పోవటానికి వీసా ప్రిపేర్ చేసుకుంటారు కదా, అట్లనే భగవద్ధామానికి పోవటానికి మీకు అర్హత వచ్చినట్లు ఈ నాలుగు నియమాలు పాటిస్తూ హరినామం చేస్తే.
హ్మ్. అట్లా. హ్మ్.
సో మీరు అట్లా రెండు మూడు సంవత్సరాలు మీరు ఆ స్థితికి వస్తారు. మేము తర్వాత కొన్ని బుక్స్ మీకు చెప్తాము, బేసిక్ బుక్స్ చదివేవి. సో ఆ విధంగా మీ ఊర్లోనే లక్ష్మీపురం వైకుంఠపురంగా మారుతుంది. ఆల్రెడీ లక్ష్మీదేవి ఉంది అంటే కృష్ణుడు అట్లే వస్తారు.
హ్మ్.
సో అదేవిధంగా మనం ఎక్కడైతే ఈ కథ చెప్పుకుంటామో, హరికథ చెప్పుకుంటామో, కృష్ణుడి గురించి చెప్పుకుంటామో అక్కడికి భగవంతుడు వస్తారనమాట.
హ్మ్.
సో నారదమునితోటి భగవంతుడు అంటున్నారు, నాహం తిష్టామి వైకుంఠే నచ్చ యోగి హృదయేషు తత్ర తిష్టామి నారద ఎత్ర గాయంతి మద్భక్త. నేను వైకుంఠంలో ఉండను, యోగుల హృదయంలో ఉండటానికి ఇష్టపడను నేను. నాహం తిష్టామి వైకుంఠే నచ్చ యోగి హృదయేషు తత్ర తిష్టామి నారద ఎత్ర గాయంతి మద్భక్త. ఎక్కడైతే నా భక్తులు నా గురించి గ్లోరిఫై చేస్తారు, ఎక్కడైతే ఆంజనేయుల గురించి మనం చెప్పుకుంటుంటే సీక్రెట్ అడిగిపోయి ఆంజనేయులు ఇట్లా చేసినట్టు నువ్వు వినటానికి ట్రై చేస్తావు కదా, అట్లనే భగవంతుడు అరే నా గురించి ఏం చెప్పుకుంటున్నారో వీళ్ళని విందామనేసి హరికథ మనం చెప్తున్నట్లయితే అక్కడ ప్రజెంట్ అవుతారు అనమాట.
హ్మ్. హ్మ్. గూడా హ్మ్. హ్మ్. హ్మ్.
సో భగవంతుడు వస్తారు.